ఈ బొమ్మల కొలువు అంటే పిల్లలకి భోగి పళ్ళు పోసి ఈ బొమ్మల కొలువు పెట్టి అందరి పేరెంటాలను పిలిచి వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చి మర్యాదపూర్వకంగా పంపిస్తూ ఉంటారు. ఈ దేశానికి అన్నం పెట్టేది రైతు. ఆ రైతుల నారుమళ్ళు పోసి ధాన్యం పండించి అవి పొలాల నుంచి ఇంటికి బండి మీద సంచుల్లో కట్టి తెచ్చుకుంటారు. ఇదిగో వరి వెన్నులు, ఇదిగో నారుమడి, అదిగో బండి ఎడ్లు. పూర్వం సంక్రాంతి అంటే ఎంతో వేడుకగా అక్కడక్కడి నుంచి వచ్చి బంధువులందరూ ఒకచాట చేరి 5 రోజులు కూడా చక్కటి పండగ వాతావరణం పెట్టుకుని భోగి మంటలు వేసుకుని మంచి పిండి వంటలు చేసుకుని ఎంతో అనుభవిస్తూ ఆనందం పొందేవారు. అంటే కొత్త పంటలు పండగకు వస్తాయి కనుక పండగ ఆ పంటలన్నీ కూడా తెచ్చుకుని ఇంటికి తెచ్చుకుని ఎంతో ఆనందపడిపోయి మంగళ్ళకి చాకలకి వాళ్ళు చేసుకునే పిండి వంటలు, వాళ్ళు చేసుకునే కొత్త బట్టలు కూడా వాళ్ళకి చాకలికి మంగళకి అంటే ఒక వార్షికం అనమాట. ఇప్పుడు అవన్నీ పోయినాయి, ఒక్క వార్షికం లేదు. కానీ నేను ఇప్పటికీ ఆచరిస్తున్నాను. మా చాకలికి మంగళకి తీపిస్తాము, బట్టలు పెడతాం, స్వీట్ ఇస్తాం అనమాట. అట్లాగా ఆ సాంప్రదాయాలన్నీ మర్చిపోయారు. ఇప్పుడు పెద్దవాళ్ళం కనుక నాకు ఇవన్నీ గుర్తున్నాయి. మా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు మా నాన్నగారు ఆచరించారు కనుక అవన్నీ జ్ఞాపకం ఉన్నాయి కనుక ఇప్పటికీ నేను చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు కొత్త యుగంలో అసలు ఈ బొమ్మల కొలువు కానీ ఈ సంక్రాంతి 5 రోజులు బస్సుల్లోనూ ట్రైన్లోనూ వేల మంది వస్తున్నారు ఇంటికి. కానీ అక్కడి నుంచి రెస్టారెంట్కి ఆటికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేస్తున్నారు తప్ప వాళ్ళు ఏ విధంగా కూడా ఇంట్లోనే కొత్త పిండి వంటలు అన్నీ చేసుకొని చక్కటి తీపి పదార్థాలు అన్ని రోజుకో రకం, రోజుకు 2 రకాలు అలా చేసుకుని ఎంతో ఎంజాయ్ చేసేవారు. ఇప్పుడు ఆ సాంప్రదాయం అయిపోయింది. ఇప్పుడు యంగ్స్టర్స్కి అసలు ఏమీ ఒకటి గుర్తుండవు. ఆ పెద్దరికం లేదు కనుక యువతరాన్ని మర్చిపోయారు కనుక ఎవ్వరికీ కూడా ఇవన్నీ కూడా జ్ఞాపకాలు లేవు. అలా హరించిపోతున్నాయి ఈ సాంప్రదాయాలు. ఇంకా మేము పూర్వీకులు ఉన్నాం కనుక మేము ఆచరిస్తున్నాం. నేటికి అది ఇంకా భోగి పళ్ళు, బొమ్మల కొలువులు, ఈ కొత్త వడ్లు మొత్తం 5 రోజులు కూడా ముష్టి వాళ్ళకి బస్తాలు ధాన్యాలు బయట పెట్టి వేసేవారండి. ఆ రోజులు వచ్చిన వాళ్ళకి లేదు అనకుండా ధాన్యం పెట్టేవారు. ఇప్పుడు వచ్చేవాళ్ళు లేరు, ధాన్యం ఇచ్చేవాళ్ళు లేరు. ఇప్పుడు పూర్వం వాళ్ళకి భేదతనం ఉండేది కనుక పాపం పండగ 5 రోజులు, మొదటి రోజు ధాన్యం, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు బియ్యం, వరుసల్లో క్యూలు అసలు ఎంత జనం అంటే ఇవ్వలేనంతే బస్తా బస్తా ధాన్యం, బస్తా బస్తా బియ్యం అయిపోయాయి అన్ని రోజుల్లో. అలాంటిది ఇప్పుడు ఒక్క మనిషి అసలు ధర్మం చేయండి బాబు అని వచ్చేవారు. ఎవరు గంగిరెద్దు వాళ్ళు అందరూ కూడా వాద్యకారులు. ఇప్పుడు ఒక్క వ్యక్తి రావటం కారణం ఏంటంటే ప్రభుత్వం రూపాయి కిలో బియ్యం అంటే రామారావు మొదలుపెట్టిన తర్వాత ఆ పద్ధతి అయిపోయింది. అసలు అడుక్కోవడం అయిపోయింది, ఆకలి బాధ పోయినట్టు వాళ్ళే అన్నీ ఎంజాయ్ చేసేస్తున్నారు. ఆ వార్షికం పోయిందండి అసలు.
Nekkandi Venkateswararao, son of Nageswararao, Achanta గ్రామం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ ప్రాంతం అంతా పూర్వం అన్ని మండువాలోగుళ్ళు, పెంకుటిళ్ళు ఉండి ఏవో ఇప్పుడు లెక్క మాత్రంగానే ఉన్నాయి. ఇప్పుడు అంతా అపార్ట్మెంట్లు, ఆ కల్చర్ వచ్చేసింది. అంచేత ఇప్పుడు ఈ పెంకుటిళ్ళు నేయటానికే 30,000 అయింది. పెంకు నేత నేత 30,000 అయింది మొన్నే నేయించి. మాది పూర్తిగా వ్యవసాయ కుటుంబకం. పూర్వం నుంచి మాకు ఇది సాంప్రదాయం. మా మేనత్త గారు 6వ సంవత్సరం నుంచి పెడుతుంది. ఆవిడ వయసు 6వ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది ఇది. అలా మా తరాల వాళ్ళందరూ ఎవరొకళ్ళు వచ్చి పెడుతున్నాం ఇది. మా బంధువులు అందరూ కూడా వచ్చి ఇక్కడ బాగా భోగి పంటలు అన్నీ చేసి ఎంజాయ్ చేస్తారు. అందరూ వచ్చారు మా బంధువులు అందరూ. లేవండి, అసలు మా పిల్లలు ఎవరు ఇక్కడ ఉండట్లేదు. వాళ్ళు తర్వాత ఏమీ చేయరు.
ఇది సంక్రాంతి పండుగ 4 రోజుల పండగ. మొదటి రోజు భోగి పండుగ అండి. ఆ రోజు మేము తెల్లవారుజామున భోగి మంటలు వేసుకుంటాం. అంటే మనకి ఆవు పేడలో చాలా సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి. అదంతా ఆరోగ్యం అని చెప్పి ఆ రకంగా చేస్తూ ఉంటారు మన సాంప్రదాయం. కానీ పాత ఈ వేయటం అన్నది తర్వాత పెట్టారు తప్ప పూర్వం అయితే లేదు. ఒట్టి భోగి పిడకలు అంటే మా ఊళ్ళో మేము ఉట్టి ఆవు పేడతో చేసిన పిడకలతో మాత్రమే మంట వేసుకుంటాం అన్నమాట. ఆ తర్వాత పసిపిల్లలకి భోగిపళ్ళు పోస్తామండి. భోగిపళ్ళు అంటే శ్రీకృష్ణ భగవానుడు ఆయన బదరికావనంలో తపస్సు చేసినప్పుడు శివుడి కోసం తపస్సు చేశారండి ఆయన, శ్రీకృష్ణ భగవానుడు. శివుడు ప్రత్యక్షమై వరం ఇచ్చినప్పుడు దేవతలు చాలా సంతోషించి ఆయన మీద బదరిక అంటే రేగిపళ్ళు అన్నమాట, అవి అభిషేకించారు. అప్పుడు ఆయనకు ఆనందం వేసేసి పసిపిల్లవాడిలా మారిపోయి ఆ భోగిపళ్ళు పోయించుకున్నారు ఆయన. అలా ఎవరైనా పసిపిల్లల్లా మారిపోయి పోయించుకుంటే భోగభాగ్యాలతో తొలగుతూగుతారని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ వరం ఇచ్చారు. ఆ సంప్రదాయాన్ని నాకు తెలిసి మా అందరం పాటిస్తున్నాం. మా పసిపిల్లలకి మేము భోగిపళ్ళు పోస్తూ ఉంటాం. మా పిల్లలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉంటారని. సంక్రాంతి రోజు మా పిల్లలందరి చేత ఈ బొమ్మల కొలువు పెట్టిస్తూ ఉంటాం అన్నమాట.
ఎందుకంటే అది కూడా వాళ్ళకి అన్నీ తెలియాలని, దేవుళ్ళు ఏంటో తెలియాలి, ఏ దేవుడు మహిమ ఏంటో వాళ్ళకి తెలియాలి. పిల్లలు అంటే వాళ్ళకి ప్రతీది తెలియటం కోసం అన్నమాట. పెళ్లి సంప్రదాయం తెలియాలి, మన ఇంట్లో వంటలు ఎలా ఉండాయో తెలియాలి. అలా చిన్నప్పటి నుంచి మన సంప్రదాయాలు అలవాటు చేయటం కోసం ఆ బొమ్మలన్నీ కలెక్ట్ చేసి ఆ పిల్లలు పెడుతూ ఉంటారనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మలు, ఈ పెళ్ళిళ్ళ బొమ్మలని, ఇలా మనకెప్పుడు పాడి పంటలు అలవాటు కదా, అందుకని మన వ్యవసాయం బొమ్మలు ఇవన్నీ పెట్టుకుంటూ ఇవన్నీ చూస్తూ ఇవన్నీ ఈ సంప్రదాయాన్ని చూస్తూ పెరిగే పిల్లలు మంచిగా చక్కగా పెరుగుతారని, మంచి సంప్రదాయాల్లో ఉంటారని అలా మేము అప్పటి నుంచి సాగిస్తున్నాం అన్నమాట. మా మావయ్యలు, మా నాన్నగారులు, మా అమ్మలు అందరూ ఇవే నేర్పారు. మేము ఇప్పుడు మా పిల్లలకి మనవలకి అవే నేర్పిస్తున్నామండి.
ఏమి రాదు, అన్ని చదువుకోండి.
వట్టిదండి వచ్చు.
ఇప్పుడు ఐదో తరం కాపురం చేస్తారని చెప్పాలి.
ఆడపిల్లలతోటి గొబ్బిళ్ళు పూజా కార్యక్రమం చేయిస్తాం. ఎందుకంటే గోదాదేవి నెలంతా పూజ చేసుకుని శ్రీకృష్ణ భగవాన్ని పెళ్లి చేసుకున్నారు ఆవిడ ఈ ధనుర్మాసం అంతాను. అదే సాంప్రదాయంతో మేము మా పిల్లలు నెలంతా ఈ గొబ్బిళ్ళు పెట్టుకుని పూజించి ఆ గుడిలో నీళ్ళు అవి తెచ్చుకుని చేసుకునేవాళ్ళం. ఒక శ్రీకృష్ణ భగవాన్ లాంటి హస్బెండ్స్ కావాలనే కోరిక తోటనమాట. ఆ గోదావరిదేవిలాగే మా జీవితాలు అవ్వాలని అదే పిల్లలకి నేర్పించాం. కానీ ఆధునిక తరంలో నెలంతా <laughs> చేసే అవకాశం లేదు పిల్లలకి. ఏదో కొద్ది రోజులు చేసి భోగి రోజున చేయిస్తాం అన్నమాట. పిల్లలందరూ మంచి మంచి పాటలు పాడుతూ అమ్మవారిని అర్చిస్తూ చేసుకుంటారనమాట.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.